Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అందరికీ జేబీలు, ప్రభుత్వ అధికారులకి మరి ఈరోజు మాచర్లపట్నంలో జేబీపీ పార్టీ కార్యాలయంలో బహు కళాకారులందరూ, రైతు కూలి మహిళలు ఈ మీడియా సమావేశంలో రెండుచింతల మండల తహసీల్దార్ గారు, గురజాల ఆర్డీఓ గారు దయచేసి గమనించాలి. రాజకీయ పార్టీలకు తొత్తులుగా దళిత గిరిజనులు, బహుజన కులాలు, డప్పు జానపద కళాకారులు, ఎస్సీ ఎస్టీలు కళాకారులు సత్రం కావాలని 2017లో నా గ్రామం జెట్టిపాలెం, రెండుచింతల మండలం, రెండుచింతల మండల తహసీల్దార్ గారు ఒక్కసారి గమనించాలి. మేడం గారు, నేను ఎంతో గౌరవిస్తూ మా ఫోన్ తీయకుండా అధికార పార్టీ అండదండలతో భూ కబ్జాదారులు, ఎస్సీ ఎస్టీలు అక్కడ కళాకారులు సత్రం కావాలని ఎన్నో సంవత్సరాల నుంచి మేము చుట్టుగా కాంపౌండ్ కట్టుకుంటే పడగొట్టి దౌర్జన్యంగా మేము టీడీపీ నాయకులు మాకు ఎదురు లేదని భూ కబ్జాదారులు అక్కడ పాల్పడుతుంటే మేము కంప్లైంట్ ఇచ్చినా, మేము మెసేజ్ చేసినా మీరు పట్టించుకోకపోవటం, వారి దగ్గర మీరు ఏమైనా పారితోషికం తీసుకున్నారా? మరి అధికార పార్టీకి తొత్తులుగా ఉంటున్నారా? భారత రాజ్యాంగాన్ని గౌరవించండి. గురజాల ఆర్డీఓ గారు ఒక్కసారి గమనించండి. నేను ఒక జేబీపీ పార్టీ నర్సాపేట పార్లమెంటు ఎంపీగా పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఒక అధికార పార్టీ ఉందని ఎవడో దవనబోయే దానయ్య ఆడ భూ కబ్జాదారులుగా దౌర్జన్యంగా మా గోడలు పడగొట్టి మట్టి దోలుతుంటే మీరు ఏమన్నా చూస్తూ ఊరుకుంటున్నారా? ఎందుకు ఊరుకుంటున్నారని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అయ్యా పల్నాడు జిల్లా కలెక్టర్ గారు ఒకసారి ఆలోచించండి. అధికార పార్టీ పేరు చెప్పుకొని అధికార పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. మేమందరం కూడా బహు కళాకారులందరూ కూడా సపోర్ట్ చేశాం. శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి పేరు చెప్తున్నారు. అక్కడ మాకేదైనా జరిగితే అక్కడ దౌర్జన్యాలు, రౌడీయిజం, భూ కబ్జాదారుని అరికట్టకపోతే మీ పార్టీకి చెడ్డ పేరు వస్తుందని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాను. దళితుల మీద దాడులు, గిరిజన మీద కళాకారులు, దళిత గిరిజన కళాకారుల మీద మీరు దాడులు చేస్తే, మీరు భూములు ఆక్రమిస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ భూ కబ్జాలు జరగటానికి లేదని ప్రతిజ్ఞ చేశాడు. అలాగే మన బ్రహ్మారెడ్డి గారు మాచర్ల శాసనసభ్యులు కూడా ఎక్కడా భూ అక్రమాలు జరగటానికి లేదన్నారు. పీడీ యాక్ట్ పెట్టండి, మాకు చట్టాలు తెలుసు, జీవోలు తెలుసు, ముందు మా స్థలం అది, దాన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకొని తహసీల్దార్ గారు, మేడం గారు, నిన్ను మేము ఎంతో గౌరవిస్తున్నాం. మా ఫోన్ తీయకుండా అధికార పార్టీల దగ్గర పారితోషికాలు తీసుకొని భూ కబ్జాదారులు మీరు వెనకేసుకొస్తే మరి ప్రభుత్వ అధికారుల మీద కూడా మేము హైకోర్టులో ఫీల్డ్ అయ్యడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నా. మేడం గారు, ఇమీడియట్గా ఆపండి. గతంలో ఆపిచ్చారు, నైట్కి నైట్ ఈరోజు మట్టి తోలుతున్నారు, దౌర్జన్యంగా తిడుతున్నారు, దళిత గిరిజనులను కించపరుస్తున్నారు. కాబట్టి గురజాల ఆర్డీఓ గారు, పల్నాడు జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి అక్కడ ఆపకపోతే ఉద్యమాలు కొనసాగిస్తామని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇట్లు జెట్టిపాలెం వెంకటేష్, జాంబవరాజు.